హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో పథకాలకు సంబంధించి డబ్బులు అయితే కనుక విడుదల చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఎవరెవరికి ఎప్పుడెప్పుడు అమౌంట్లు విడుదల చేస్తారు, అదేవిధంగా మీరు అమౌంట్ పడిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, అంటే ఏ ఏ పథకాలకి ఇంచుమించుగా నాలుగు నుంచి ఐదు పథకాలకు పైన డబ్బులు అయితే కనుక ఇప్పుడు విడుదల చేస్తున్నారు కాబట్టి ఏ ఏ పథకాల డబ్బులు ఎప్పుడు పడతాయి, ఒకవేళ పడినట్లయితే మీకు ఎలా చెక్ చేసుకోవాలి అంటే అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో దయచేసి పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, గత జనవరి నెల నుంచి అంటే ఇంచుమించుగా జనవరి నెల నుంచి మార్చి నెలాఖరు వరకు కూడా అనేక పథకాలకి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తూ ఏపీ ప్రభుత్వం అయితే కనుక బటన్ నొక్కడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే బటన్ నొక్కడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే జనవరి నెలలో వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి బటన్ అయితే నొక్కారు. అంటే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారందరికీ సంబంధించి రుణమాఫీ అలాగే సున్నా వడ్డీకి సంబంధించి ఆసరా డబ్బులకి కోసం అయితే కనుక బటన్ నొక్కడం జరిగింది. సో వారికి అప్పటి నుంచి చాలా తక్కువ మందికి మాత్రమే అకౌంట్లో అమౌంట్ అయితే పడింది. ఎవరెవరికి పడింది అని చూసుకుంటే ఎక్కడైతే ప్రజాప్రతినిధులు మీటింగులు అయ్యి నిర్వహించి చెక్కులు అయితే విడుదల చేశారో అక్కడ మాత్రమే కొంతమంది మహిళలకైతే అమౌంట్ పడింది తప్ప మిగిలిన వారు ఎవరికి కూడా చాలా వరకు అమౌంట్ అయితే పడలేదు. ఇంకా వారికి అయితే కనుక నిన్నటి రోజు చెప్పిన లెక్కల ప్రకారం డ్వాక్రా మహిళల ఆసరాకు సంబంధించి పద్నాలుగు వందల ఎనభై కోట్లు అయితే పెండింగ్ ఉండిపోయింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరి ఖాతాలో కూడా ఈ డబ్బులు అయితే పెండింగ్ ఉండిపోయాయి. అదేవిధంగా తరువాత జగనన్న విద్యా దీవెన అయితే విడుదల చేశారు. ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారందరికీ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్లో భాగంగా విద్యా దీవెనకి సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేస్తూ బటన్ అయితే నొక్కారు. అయితే ఎవరికి కూడా విద్యార్థుల ఖాతాలో ఎవరికి కూడా అమౌంట్ అయితే పడలేదు. ఇంచుమించుగా ఐదు వందల రెండు కోట్లు అయితే కనుక ఆ పథకానికి సంబంధించి అమౌంట్ అయితే పెండింగ్ ఉందని చెప్పారు. సో ఇంకా అదేవిధంగా తర్వాత మార్చి నెలలో చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఉంటారో నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు లోపున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలందరికీ సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ysr cheyutha పథకం కింద అయితే కనుక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల పథకానికి సంబంధించి బటన్ నొక్కారు. ఇంచుమించుగా ఈ యొక్క అమౌంట్ చూసుకున్నట్టయితే కనుక నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు లోపున్న మహిళలందరికీ నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే కనుక వేస్తామని చెప్పారు. అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగు విడతల్లో వేస్తామని అయితే చెప్పారు. ఇప్పటికి మూడు విడతలు అయితే వేయడం జరిగింది. ఇక నాలుగో విడతకు సంబంధించి మార్చి నెలలో బటన్ నొక్కినప్పటికీ ఎవరికి కూడా అంటే ysr cheyutha వచ్చి ఎవరికి పడలేదు. ఆసరా డబ్బులైనా కొంతమందికి అయితే జమ అయ్యాయి కానీ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరికి డబ్బులు అయితే జమ అవ్వలేదు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక వారికి కూడా పెండింగ్ అయితే ఉండడం జరిగింది. ఇక అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఈబీసీ నేస్తం, ఎవరైతే అగ్రవర్ణాల్లో ఉన్న పేద మహిళలు ఉంటారో వారందరికీ సంబంధించి ప్రతి ఏటా కూడా పదిహేను వేల రూపాయలు వారి అకౌంట్లో అయితే వేస్తూ ఉన్నారు. వారికి సంబంధించి కూడా మార్చి నెలలోనే, మార్చి ఇంచుమించుగా పద్నాలుగో తారీఖు దగ్గరగా అయితే బటన్ ప్రెస్ చేయడం జరిగింది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో వారికి సంబంధించి కూడా అమౌంట్ అయితే పడలేదు, వారికి కూడా అమౌంట్ పెండింగ్ ఉంది. ఇక అదేవిధంగా రైతులకు సంబంధించి పంట నష్టం, వర్షాల వల్ల అది కొన్ని వరదల వల్ల కూడా పంట నష్టం అయితే రావడం జరిగింది. వారికి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అమౌంట్లు అయితే పడలేదు. వారికి కూడా బటన్ నొక్కి రైతులకు సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేశారు, కానీ వారికి కూడా అమౌంట్ అయితే పడలేదు. ఇక అలాగే కళ్యాణమస్తు, షాదీ తోఫా ఇలాంటి పథకాలకు సంబంధించి కూడా బటన్ అయితే నొక్కారు, కానీ అమౌంట్ అయితే వారు ఎవరికి కూడా పడలేదు. సో వీటన్నిటికి సంబంధించి ఎప్పుడు అమౌంట్ పడుతుందని చాలామంది ఎదురు చూస్తున్న సమయంలో అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన సిద్ధం సభల ద్వారా అయితే కనుక సిద్ధం సభల్లో చాలాసార్లు అయితే చెప్పడం జరిగింది. అనేక పథకాలకు సంబంధించి నేను బటన్ అయితే ప్రెస్ చేశాను, కానీ కొన్ని కారణాల వల్ల అమౌంట్ అయితే కనుక అంటే ఇంచుమించుగా బటన్ ప్రెస్ చేసి సమయానికి ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి వచ్చేసింది. అంటే జనవరిలో బటన్ ప్రెస్ చేసినప్పటికీ ఎన్నికల కోడ్ అమల్లో లేనప్పటికీ ఆ అమౌంట్లు అయితే పడలేదు. అయితే మార్చి నెలలో ఎన్నికల కోడ్ ఇంచుమించుగా వచ్చేస్తుంది అన్న ముందుగా ఆల్రెడీ అనౌన్స్ చేశారు ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది అని. అయినప్పటికీ ఒక నాలుగైదు రోజుల ముందుగానే అనేక పథకాలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ అయితే ప్రెస్ చేయడం జరిగింది. ఇక ఎన్నికలు కూడా అమల్లోకి రావడం వల్ల అమౌంట్లు అయితే కనుక విడుదల చేయడం కొంచెం లేట్ అవుతుంది. సో ఖచ్చితంగా అర్హులైన ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా అమౌంట్ అయితే విడుదల చేస్తాము. సో ఎవరు కూడా నిరాశపడకండి, ఖచ్చితంగా అమౌంట్ అయితే విడుదల చేస్తాము. ఒక పదిహేను రోజులు రెండు వారాలు అటు ఇటు అయినప్పటికీ కూడా అమౌంట్ అయితే విడుదల చేస్తామని మార్చి నెల తర్వాత జరిగిన సిద్ధం సభల్లో అయితే చెప్పడం జరిగింది. ఇంచుమించు ఏప్రిల్ నెలాఖరు అంతా కూడా అయిపోయినప్పటికీ నెల నుంచి నెల పదిహేను రోజులు అయినప్పటికీ కూడా ఎవరికి కూడా అమౌంట్లు అయితే జమ కాలేదు. సో ఇక ఎన్నికలకు ముందు అంటే ఆల్మోస్ట్గా మే పదమూడో తేదీ పోలింగ్ వచ్చేస్తున్న సమయంలో, పోలింగ్ దగ్గరకు వచ్చేస్తున్న సమయంలో అయితే కనుక సడన్గా ఏపీ ప్రభుత్వం మేము ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలని పథకాలకి సంబంధించి అమౌంట్ అయితే సిద్ధం చేశాము. సో ఖచ్చితంగా అమౌంట్ అయితే విడుదల చేసేస్తాము. మహిళ ఎవరైతే లబ్ధిదారుల ఖాతాలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరి ఖాతాలకి కూడా డీబీటీ పద్ధతి ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే అర్హులైన లబ్ధిదారులు అందరి అకౌంట్లలో కూడా అమౌంట్ అయితే విడుదల చేస్తానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి ఎన్నికల కమిషన్ అయితే కోరింది. అయితే ఎన్నికల కమిషన్ దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోనని చెప్పడం జరిగింది. చాలామందికి విషయం అయితే తెలుసు, ఎందుకంటే ఓటర్లను ప్రభావితం చేయడం జరుగుతుంది ముందుగా ఎన్నికల ముందు డబ్బులు వేస్తే కనుక అని చెప్పడంతో ఈసీ అయితే అనుమతి ఇవ్వలేదు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కోర్టులకు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు అయితే కనుక ఈసీ నిర్ణయించి తీసుకోవాలి, అది ఏపీ ప్రభుత్వం అయితే వాదించడం జరిగింది. ఈ ఎన్నికలకు ముందు పెట్టిన పథకాలు కాదు, ఎప్పటి నుంచో నాలుగు సంవత్సరాల నుంచి పైగా ఇస్తున్న పథకాలు కాబట్టి ఇవి కొత్తగా ఎన్నికల కోసం పెట్టిన పథకాలు కాదు కనుక అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం కోరడంతో కోర్టు కూడా ఎన్నికల కమిషన్కే అనుమతి ఇవ్వమని అయితే చెప్పడం జరిగింది. సో ఈ సమయంలో ఎన్నికల సంఘం కేంద్ర ఎన్నికల సంఘాన్ని సంప్రదించి ఏపీ ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఎందుకు ఖచ్చితంగా ఎన్నికలకు ముందే అమౌంట్ ఇవ్వాలి, ఈ అమౌంట్లు ఎన్నికల ముందే ఎందుకు ఇవ్వాల్సి ఉంటుంది, ఎన్నికల తర్వాత ఇస్తే ఏమవుతుంది, అలాగే గత నాలుగు సంవత్సరాల నుంచి బటన్ నొక్కిన తర్వాత ఎంత ఆలస్యంగానే డబ్బులు విడుదల చేశారా, ఎప్పుడు కూడా త్వరగానే వేసేవారు కదా, ఎందుకు ఏ సంవత్సరమైనా లేట్ అయిందా? మరి ఎన్నికలు ఉన్నప్పుడు ఈ సంవత్సరం మాత్రమే ఎందుకు లేట్ అయింది? అదేవిధంగా జనవరి నెలలో బటన్ ప్రెస్ చేస్తే మార్చి వరకు కూడా ఎందుకు అమౌంట్లు విడుదల చేయలేదు? ఏపీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాలేదా? ఒకవేళ బాగుంటే ఎందుకు డబ్బులు విడుదల చేయలేదు? ఆర్థిక పరిస్థితికి సంబంధించి పూర్తి ట్రాన్సాక్షన్స్ అయితే ఇవ్వండి. అలాగే అప్పుడు దాకా అంచుమించుగా జనవరి నుంచి విడుదల చేయలేని డబ్బులు ఇప్పటికిప్పుడు ఎంత డబ్బు ఎలా వచ్చింది, మొత్తం ఈ స్టేట్మెంట్ అంతా కూడా ఎన్నికల కమిషన్కి అయితే ఇవ్వాలని చెప్పేసి లేఖ రాశారు. ఏపీ ప్రభుత్వానికి అయితే ఎన్నికల కమిషన్ లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల కమిషన్ మరొక న్యూస్ కూడా చెప్పింది. ఒకవేళ మీరు డబ్బులు ఇవ్వాలి అనుకున్నట్లయితే కనుక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా మే పదమూడున ఎన్నికల పోలింగ్ తేదీ ఉంది కాబట్టి అప్పటిదాకా ఆపేసి, అంటే ఇంచుమించుగా పదకొండో తారీఖున అయితే కనుక మే పదకొండు పది పదకొండులో అయితే అమౌంట్ విడుదల చేసేస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తే ఎన్నికల కమిషన్ అందుకు నిరాకరిస్తూ మే పదమూడు తర్వాత మీరు పద్నాలుగు నుంచి మే పద్నాలుగు నుంచి మీరు ఎటువంటి అమౌంట్ అయినా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అకౌంట్లోకి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు మర్నాడు నుంచే లబ్ధిదారుల ఖాతాలోకి కావాలంటే డబ్బులు విడుదల చేసుకోవచ్చు. అందుకని ఎన్నికల కమిషన్ ఎటువంటి అభ్యంతరం చెప్పదు. ఎన్నికల కమిషన్ నుంచి మీరు అనుమతి కూడా తీసుకోక్కర్లేదు. అంటే మా దగ్గర నుంచి నిరభ్యంతర పత్రం కానీ ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కానీ ఎటువంటి అనుమతి అవసరం లేదు. పద్నాలుగో తారీఖు నుంచి మీరు ఎవరికి కావాల్సిన కూడా అమౌంట్ అర్హులైన లబ్ధిదారులు అందరి అకౌంట్లో మీరు అమౌంట్ అయితే విడుదల చేసుకోవచ్చు. కానీ మే పదమూడో తారీఖు లోపు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో అమౌంట్ వేయడానికి మేము ఒప్పుకోమని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా అయితే చెప్పడం జరిగింది. సో ఇక పద్నాలుగో తారీఖు దాటిన తర్వాత పదిహేనో తారీఖు నుంచి అమౌంట్స్ అయితే విడుదల చేశారు. పదిహేనో తారీఖు రాత్రి నుంచి ఇక నిన్నటి నుంచి అమౌంట్లు అయితే పడుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ముందుగా చూసుకున్నట్టయితే కనుక జనవరి నెలలో విడుదల చేసిన వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి అంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి పద్నాలుగు వందల ఎనభై కోట్లు అయితే విడుదల చేసేసారు. సో వారికి సంబంధించి అకౌంట్లో అమౌంట్ అయితే పడిపోతుంది. ఒకసారి మీ యొక్క బ్యాలెన్స్లు అయితే చెక్ చేసుకోండి. మీకు బ్యాంక్ బ్యాలెన్స్ సంబంధించి అమౌంట్ పడినట్టుగా మెసేజ్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు మెసేజ్ రానట్లయితే మీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీ అకౌంట్కు ఉన్నట్లయితే మధ్యలో బ్యాలెన్స్ చెక్ చేసుకోండి, ఖచ్చితంగా అమౌంట్లు అయితే పడుతున్నాయి. ఒకవేళ అవి కూడా అకౌంట్కి మాకు బ్యా ఫోన్పే గూగుల్ పే లేదు, మాది చిన్న ఫోన్ ఏదైనా ఉందని అనుకున్నట్లయితే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్ని సంపాదించినట్లయితే వారు మీకు బ్యాంక్ బ్యాలెన్స్ పడిందో లేదో ఖచ్చితంగా చెప్తారు, ప్రభుత్వం నుంచి అమౌంట్ పడిందో లేదో. అదేవిధంగా ఎస్ఎంఎస్ అలర్ట్ కూడా చెప్పినట్లయితే బ్యాంకులో చెప్తే మాకు అమౌంట్ పడినా తీసినా మెసేజ్ వచ్చేలాగా ఆప్షన్ పెట్టమంటే వారు బ్యాంకు వారు అయితే అక్కడ ఆప్షన్ ఆప్షన్ అయితే పెడతారు. సో మీ అకౌంట్లో డబ్బులు పడితే ఖచ్చితంగా మీకు వెంటనే మెసేజ్ అయితే వస్తుంది, అలా చెక్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా జగనన్న విద్యా దీవెనకు సంబంధించి ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం ఐదు వందల రెండు కోట్లు అయితే కనుక ఏపీ ప్రభుత్వం విడుదల చేసేసింది. చాలామందికి నిన్నటి నుంచి కూడా అమౌంట్లు అయితే పడిపోతున్నాయి. విద్యా దీవెనకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరికీ అమౌంట్లు పడుతున్నాయి. ఇక రానున్న ఒకటి నుంచి రెండు మూడు రోజుల లోపులో పూర్తిగా పథకాలు మొత్తం చెల్లింపు అంటే ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తం పథకం కింద పదిహేను వేల రూపాయలు, అలాగే షాదీ తోఫా కళ్యాణ వస్తు, వీటితో పాటుగా రైతులకు సంబంధించిన పంట నష్టం, ఈ అన్ని పథకాలకి సంబంధించి ఇక అన్ని పథకాల డబ్బులు కూడా రానున్న రెండు నుంచి మూడు రోజుల్లోపు మ్యాక్సిమం అందరికీ కూడా సోమవారానికల్లా అమౌంట్లు అన్నీ పడిపోతాయని అయితే చెప్తూ ఉన్నారు. దయచేసి ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్సులు చెక్ చేసుకోండి, లేదా గూగుల్ పే, ఫోన్పే ద్వారా అయినా మీ అకౌంట్ బ్యాలెన్స్ చూసుకోండి. అందరికీ కూడా అమౌంట్లు పడుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.